ఈ దేశంలో విద్యా వ్యవస్థ ఎంత దరిద్రంగా తయారైందంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లల ప్రాణాలకి అసలు విలువే లేదు. రాజస్థాన్లో జరిగినటువంటి ఒక స్కూల్ ప్రమాదంలో అది ఉదయం 9 గంటలకి, అంటే పిల్లలందరూ వచ్చి ఇక ఎక్కడ ఎవరి స్థానంలో వారు ఆసీనులయ్యే సమయానికే అది కూలిపోయింది ఒక ప్రభుత్వ పాఠశాల. ఇందులో 15 మంది తీవ్రంగా గాయపడితే 6 చిన్నారులు చనిపోయారు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఈ పాఠశాల కూలిపోతుందని ఎన్నోసార్లు ఫిర్యాదులు చేస్తే ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడేమొచ్చేసి ఆ రాష్ట్ర విద్యా మంత్రి వచ్చేసి దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, దీని వెనక ఎవరు కారకులు ఉన్నారో తేల్చేస్తామంటున్నాడు. ఇతను బీజేపీ మంత్రి కావచ్చు, ఎవరైనా సరే ఇన్నిసార్లు ఫిర్యాదులు అందితే పట్టించుకోలేదు. కానీ ఇప్పుడేమొచ్చేసి చిన్నారులు చనిపోయారు కాబట్టి ఈ స్కూల్ ఇప్పుడు బాగు చేస్తారు వీళ్ళు. ఇలాంటి వారిని కూడా ఫస్ట్ పదవి నుండి తీసి పడేయాలి. ఆ తర్వాత దీనికి కారకులైనటువంటి అధికారులపై కూడా చర్యలు తీసుకోవడమే కాకుండా దేశానికి తెలిసిన విధంగా శిక్షలు కఠినంగా ఉండాలి. అవసరమైతే యావజ్జీవ కారాగార శిక్ష అయినా వేయాలి. ఇప్పుడు ఆ 6 పిల్లలు చనిపోయారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు కడుపు కోత ఎవడు తీరుస్తాడు? ఎవడు తీరుస్తాడు ఆ పిల్లల కడుపు కోత? చిన్న పిల్లలు, ఆ తల్లిదండ్రులు ఎంత విలవిల్లాడిపోతారు. ఎవడు చేసిన తప్పు, ఎవడు చేయకుండానే ఈ తప్పు జరుగుతుందా అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటటువంటి పిల్లల ప్రాణాలకి విలువ లేదు. ఏదైనా జరిగితే వెంటనే ఇప్పుడు ఆ 15 మంది కంటే ప్రభుత్వమే డబ్బులు పెట్టుకుంటుందట ఆ ట్రీట్మెంట్కి. ప్రభుత్వం పెట్టుకోకపోతే ఎవడు పెట్టుకుంటాడు? మరి 6 చనిపోయారు కదా, వాళ్ళకి మహా అయితే 10 లక్షల ఎక్స్గ్రేసియా ఇచ్చేసి ఆ తల్లిదండ్రులు నోరు మూసేస్తారు, నొక్కేస్తారు. లేదంటే మరొక 2 రోజులు పోతే ఇంకొక ఇష్యూ వస్తుంది, మనకు కూడా ఇది పెద్దగా ఏమనిపించదు. కానీ ఎంత కడుపుకోతుంది, ఇలా ఎంతమంది విద్యార్థులు చనిపోతున్నారు, ఎంతోమంది రోజు రోజు ఏదో ఒక ప్రమాదంలో చనిపోతుంటే ప్రభుత్వాలకి కనీసం ఇది లేదు. లేదా దీని మీద పట్టించుకున్నటువంటి విద్యాశాఖలను కూడా కఠినంగా శిక్షించాలి. ఇప్పుడు ఈ మంత్రి వస్తాడు, వీడేమొచ్చేసి అధికారుల మీద పడతాడు. ఎవడైతే కింద స్థాయిలో ఉన్నారో వాడిని బలి చేస్తారు. ఇప్పుడు వాడిని బలి చేసేసి ప్రజల్ని ఏమొచ్చేసి కూల్ చేసే ప్రయత్నాలు చేస్తారు. ఇంతకు మించి ఏం లేదు. ఎక్కడైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, అది ఏ ప్రభుత్వాలైనా సరే, డబ్బు మొత్తం ఎక్కడెక్కడో పనికిరాని విషయాలకు ఖర్చు పెడతారు. కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం ఎవడు పట్టించుకోడు. అసలైనటువంటి విషయాలు, విద్యా వ్యవస్థని, వైద్య వ్యవస్థని అస్సలు అక్కర్లేదు. ఎంతసేపు ఓట్ల రాజకీయాలే అందరికీ ఉన్నాం.